Ration cards గురించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే తొంభై మూడు లక్షల పైచిలుకు రేషన్ కార్డ్స్ ఉన్నాయి. దాదాపుగా ఒక రెండు కోట్ల పైచిలుకు దీనివల్ల లబ్ధి పొందుతున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబంలో తొంభై మూడు లక్షల పైచిలుకు అంటే ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు. సో ఈ నేపథ్యంలో రెండు వేల మనకి పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే లేవు అనేది మనకు బాగా ఆరోపణ వినిపిస్తుంది. అంటే హుజూరాబాద్ బై ఎలక్షన్స్లో మాత్రము ఒక మూడు లక్షల రేషన్ కార్డ్స్కి రూపకల్పన చేస్తామని చెప్పారు, కానీ అది కూడా జరగలేదు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల చర్చ మళ్ళీ జరిగింది. మేము కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో అంటే నీడీ పీపుల్, బాగా అవసరం ఉండి బాగా బ్యాక్వర్డ్ క్లాస్ ఉన్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రేషన్ కార్డు అవసరం. ముఖ్యంగా ఇప్పుడు ఏవైతే పథకాలు పెట్టిన్నారో అంటే దేని దేనికి వర్తిస్తుంది మనకి ఇది ఖచ్చితంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు అనే దాని మీద ఖచ్చితంగా రేషన్ కార్డు అవసరం. అలాగే ఈ గృహ విద్యుత్తుకు సంబంధించేసి గృహలక్ష్మి పథకం కింద రెండు వందల లోపు యూనిట్ల వాళ్ళకి ఫ్రీ అన్నారు. సో అది కూడా రేషన్ కార్డు అవసరమే. సో కళ్యాణ లక్ష్మి వచ్చేసి ఒక లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం అని చెప్పారు. సో దానికి ఇది అవసరమే. ఇక ఆసరా పెన్షన్ అండ్ వికలాంగుల పెన్షన్ కూడా రేషన్ కార్డు అవసరమే. సో ఈ నేపథ్యంలో పాత వాళ్ళ అంటే ఎవరైతే రేషన్ కార్డు కోసం అంటే బాగా ఇప్పుడు అత్యవసరం, వీళ్ళ ఖచ్చితంగా ఈ కుటుంబం చాలా బీద కుటుంబము, ఈ కుటుంబానికి ఖచ్చితంగా రేషన్ కార్డు కావాలంటే అలాంటి వాళ్ళు దాదాపుగా నలభై లక్షల మంది ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ తొంభై మూడు లక్షల కార్డులను అలాగే ఉంచి ఈ నలభై లక్షలని యాడ్ చేస్తారంటే ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. కానీ కొత్తగా ఒక ఇరవై లక్షల కార్డులు అయితే ఎగిరిపోనున్నాయి. ఏవైతే ఈ తొంభై మూడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయో వాటిలో ఒక ఇరవై లక్షల రేషన్ కార్డు అయితే ఎగురుతాయి. ఎందుకంటే దాదాపుగా అందులో ఒక పది లక్షలకు పైగా రేషన్ కార్డులలో ఇంతవరకు ఆ రేషనే కన్జ్యూమ్ చేయట్లేదంట. అంటే మీన్స్ ఆ రేషన్ తీసుకోవట్లేదు. సో ఈ నేపథ్యంలో ఆ కార్డులు ఎందుకు తీసుకున్నారంటే కేవలం రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే అది హెల్త్ కార్డు కింద ఒకటి ఇచ్చారు కదా, దానికోసమే చాలామంది తీసుకున్నారు. అందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే భూస్వాములు ఉన్నారు, లేదంటే అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు ఉన్నారు. అన్ని ఓవరాల్గా చెప్పాలంటే ఆర్థికంగా బాగున్న వాళ్ళు, సంపన్న కుటుంబాలు కూడా రేషన్ కార్డు పొందిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రేషన్ ఈ ఈ ఇరవై లక్షల రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని స్క్రూటినీ చేసేసి ఈ ఇరవై ప్లస్ అదొక ఇరవై నలభై లక్షల మందికి రేషన్ కార్డ్స్ ఇస్తారా? ఇస్తే వీటికి ఎవరు అర్హులు?
సో ఏ రకంగా సో దీని మీద కూడా ఒక సమీక్ష జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ తేదీన కొత్త రేషన్ కార్డుల జారీ మీన్స్ అంటే కొత్తగా ఇంటికి వచ్చేవు ఆ రోజు ఆ ప్రక్రియ మొదలవుతుంది. సో గ్రామ సచివాలయ గ్రామ సచివాలయాలు అంటే కార్యాలయం, అదే గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో సో ఈ దరఖాస్తులు నమూనా చేసుకోవాలి. ఈ చేసుకున్న వాళ్ళకి ఆ లోకల్లో ఎవరైతే ఉన్నారో అంటే గ్రామ కార్యదర్శులు కావచ్చు, లేదంటే సర్పంచ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు వీళ్ళు స్క్రూటినీ చేస్తారు. నిజంగానే నిజంగానే వీళ్ళు అర్హులా కారా, సో ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనే దాని మీద వాళ్ళకు ఆదాయం సర్టిఫికేట్ సంబంధించి అంటే వాళ్ళకి మంత్లీ ఎంత ఆదాయం ఉందనేది. సో భూమి విషయానికి వస్తే మూడు ఎకరాల లోపే మాత్రమే భూమి ఉండాలి. సో ఇంట్లో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ పెన్షన్ ఉంటుంది కదా, ఆసరా పెన్షన్ కాకుండా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయి పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో వీళ్లకు, అలాగే ఆ ఇంట్లో ఎవరైనా వాళ్ళ కొడుకులు IT కడుతున్న వాళ్ళైనా, లేదంటే వాళ్ళ అబ్బాయిలకు ఎవరికైనా అమ్మాయికో లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకో ఫోర్ వీలర్ అంటే కారు ఉన్నా కూడా ఈ రేషన్ కార్డుకి వాళ్ళు అర్హులు కారు. అయితే ఈ నేపథ్యంలో ప్రజలు ఇంకొక డౌట్ కూడా పడుతున్నారు, ఏంటి అని అంటే సో ఇప్పుడు మళ్ళీ వీళ్ళకు ఎవరికైతే అప్పచెప్తున్నారో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళకి అప్పచెప్తే మళ్ళీ లంచగొండితనం కూడా అలాగే ఉంటుంది. వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి వాళ్ళ బంధువులకు కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళ లీడర్ల కుటుంబాలకు కావచ్చు, ఇది అందే అవకాశం ఉంటుంది. సో మా వరకు ఈ రేషన్ కార్డు వస్తుందా అనే భయంలో కూడా లేకపోరు. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఇరవై లక్షల కార్డు ఒకవేళ ఈ స్క్రూటినీలో ఎగిరిపోతే నిజంగానే అర్హులవి ఎగిరిపోతాయా, లేదంటే అనర్హులకు సంబంధించిన కార్డ్సే ఎగిరిపోతాయన్న మీమాంసలో కూడా పబ్లిక్ ఉన్నారు. నిజంగానే అర్హులకు అందితే మాత్రము ఇదొక స్క్రూటినీ చేస్తే ఒక ఇరవై లక్షల కార్డులు ఇవి పోయి కొత్తగా ఒక ఇరవై అంటే ఈ ఇరవైలో ఇంకొక ఇరవై యాడ్ చేస్తే నలభై లక్షల మంది కంటే దాదాపుగా ఒక కోటి మందికి కార్డ్స్ అనుకుందాం. కోటి కోటి ఇరవై లక్షల మంది కంటే ఇంచుమించుగా ఆల్మోస్ట్ ఒక రెండు రెండున్నర కోట్ల మంది లబ్ధి పొందుతారు. అంటే ఒక ఒకింటికి ఒకటే రేషన్ కార్డు అయినప్పటికీ కుటుంబ సభ్యులు మినిమం అయితే ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఉంటారు కాబట్టి మనం ఆ లెక్కన వేసుకున్నా కూడా సో ఇదంతా కూడా ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ జారీ అయిన తర్వాత ఇంకొకటి రేషన్ బియ్యం విషయంలో కూడా చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ వస్తే ఈ బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇస్తాము, ఎందుకంటే ఈ బియ్యాన్ని చాలామంది తినడం లేదు, అది ఇడ్లీలకో దోశలకో లేదంటే బయట అంటే మధ్యలో దళారులకు అమ్ముకుంటున్నారు పద్నాలుగు పదిహేను రూపాయలకు. వాళ్ళు ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు మిల్లుల్లో దీన్ని పాలిష్ చేసి అమ్ముకుంటున్న చాలా సందర్భాల్లో వచ్చింది. కాబట్టి ఈసారి మాత్రం బియ్యం వేస్ట్ కాకుండా సన్న బియ్యం ఇవ్వాలని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంది. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అలాంటి హామీ ఇవ్వలేదు. కానీ మన మంత్రి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించినప్పుడు మాత్రము తినగలిగే బియ్యం ఇవ్వాలనేది ఒక ఆలోచన అయితే చేశారు. ఆ తినగలిగే బియ్యం కంటే కూడా సన్న బియ్యం అంటే ఇక్కడ మనకు తెలంగాణలో ప్యాడీ కూడా బాగా పెరిగింది కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికే వాళ్ళకి పంట పండించిన వాళ్ళకి గిట్టుబాటు ధర దొరుకుతుంది. సో ఈ రేషన్ కార్డులో వాళ్ళకి అంటే అంత్యోదయ కార్డు ఉంటుంది, ఈ అన్నపూర్ణ కార్డు ఉంటుంది, ఈ వైట్ రేషన్. సో ఈ నేపథ్యంలో ఎవరైతే దీని మీద డిపెండ్ అయ్యే వాళ్ళకు అది తినే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా నిజంగానే చాలా నిష్పక్షపాతంగానే వ్యవహరించి అందరికీ కార్డులు ఇస్తారా, లేకపోతే మళ్ళీ దీంట్లో ఏదన్నా గలాటా చేస్తారా, బ్రోకరిజం వస్తుందా, మళ్ళీ చేతులు తడిపే వ్యవహారం వస్తుందా అనే భయం అయితే లేకపోలేదు. ఎందుకంటే అది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నమ్మకం అని చెప్ప.